ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీపై ఆ దేశ ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కీవ్ రోడ్లపై భారీస్థాయి ఆందోళనలు చేస్తున్నారు. అయితే అవి రష్యాతో యుద్ధాన్ని ఆపాలని చేస్తున్నవి కాదు. అంతర్గతంగా జెలెన్స్కీ తీసుకున్న ఒక నిర్ణయం వీటికి దారితీసింది. దేశంలో అవినీతి నిరోధక వ్యవస్థలను బలహీనపరిచే బిల్లుపై జెలెన్స్కీ సంతకం చేశారు. ఈ నిర్ణయాన్ని ఉక్రెయిన్లు తప్పుపడుతున్నారు. అధ్యక్షుడు ఒక నియంతగా మారిపోయారని మండిపడుతున్నారు. ప్రభుత్వం మాత్రం రష్యా గూఢచారులను అరెస్టు చేసేందుకు ఈ చట్టం ఉపయోగపడుతుందని చెబుతోంది.
అవినీతి నిరోధక సంస్థలను బలహీనపరిచేందుకు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది. జెలెన్స్కీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు రాజధాని కీవ్లో భారీ ఆందోళనలను ప్రారంభించారు. ఇటీవల Ukraine National Anti Corruption Bureau నాబూను బలహీనపరిచే బిల్లుపై అధ్యక్షుడు సంతకాలు చేశారు. Specialised anti corruption prosecution office సోపాను prosecutor general ఆధీనంలోకి తీసుకొచ్చారు. వాటిల్లో రష్యా ప్రభావాన్ని తగ్గించేందుకే ఆ నిర్ణయం తీసుకున్నట్లు ఉక్రెయిన్ ప్రభుత్వం ప్రకటించింది. అవినీతి నిరోధక వ్యవస్థల పనితీరు నాసిరకంగా ఉందని జెలెన్స్కీ చెప్పారు. చట్టాన్ని ఉల్లంఘించిన వారికి శిక్ష తప్పదని, అయితే దానిపై నిర్ణయం ప్రాసిక్యూటర్ జనరలే నిర్ధారిస్తారని వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్ చీఫ్ ప్రాసిక్యూటర్ జనరల్ గా జెలెన్స్కీకి నమ్మిన బంటుగా రుస్లాన్ క్రావ్చెంకో ఉన్నారు. కొత్త బిల్లు చట్టంగా మారితే నేషనల్ యాంటీ కరప్షన్ బ్యూరో నాబులో ఉన్న రష్యా గూఢచారులను Ukraine security service prosecutor general office తనిఖీలు చేపట్టి అరెస్టు చేస్తుందని ప్రభుత్వం చెబుతోంది. జెలెన్స్కీ నిర్ణయంపై దేశంలోనే కాక అంతర్జాతీయంగా తీవ్ర విమర్శలొచ్చాయి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లు పాస్ అవ్వడంతో వేలాది ఉక్రెయినియన్లు కీవ్ రోడ్లపైకొచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేపట్టారు. 2022లో రష్యా ఆక్రమణ చేపట్టిన తర్వాత తొలిసారి ఈ స్థాయిలో నిరసనలు జరిగాయి. లివిన్, డెనిప్రో, ఒడెసాలో కూడా ఆందోళనలు ఉధృతంగా జరిగాయి. తాము ఐరోపాను ఎంచుకున్నామని, నియంతను కాదని నినాదాలు చేశారు. తమ ప్రజలు ఇలాంటి నిర్ణయాల కోసం ప్రాణత్యాగం చేయలేదని మండిపడ్డారు. అవినీతి వ్యతిరేకతకు, ప్రజాస్వామ్యానికి ఆ బిల్లు గండికొట్టిందని విమర్శించారు. ఉక్రెయిన్లో పరిణామాలు ఆందోళనకరమని ఐరోపా కమిషన్ పేర్కొంది. నిజానికి ఉక్రెయిన్లో బలమైన అవినీతి వ్యతిరేక వ్యవస్థ ఉందని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. అందువల్లే పశ్చిమ దేశాలతో సంబంధాలు మెరుగుపడటంతో పాటు నిధులు భారీగా వస్తున్నాయని విశ్లేషించారు. జెలెన్స్కీ తాజా నిర్ణయం వల్ల రష్యా గూఢచారుల సంగతేంటో కానీ చట్టం దుర్వినియోగం అవుతుందని పశ్చిమ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.